పోలింగ్ నిర్వహణలో ఈవీఎంలను ఆపరేట్ చేయడమే కాక వాటితో పాటు సబ్మిట్ చేయవలసిన ముఖ్యమైన forms, presiding officers diary, presiding officers నివేదిక, ఇందులో మాక్ పోల్ సర్టిఫికేట్, ఓటింగ్ యంత్రాన్ని మార్చవలసి వస్తే ఇచ్చే సర్టిఫికేట్, పార్ట్ 3లో భాగంగా పోల్ ముగింపు సర్టిఫికేట్, పార్ట్ 4 ఈవీఎం సీల్ చేసిన తర్వాత ఇచ్చే సర్టిఫికేట్, వీటితో పాటు 17C ఏ విధంగా ఫిల్ చేయాలి, సబ్మిట్ చేయాలి తదితర వివరాలు ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రిపోర్ట్, దీన్నే ప్రిసైడింగ్ అధికారి నివేదిక అని చెప్పవచ్చు. ఇందులో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 ఉంటాయి. ఇందులో భాగంగా పార్ట్ 1 మాక్ పోల్ సర్టిఫికేట్ ఏ విధంగా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎన్నికల పేరు General Elections 2024. ఆల్రెడీ ఇవన్నీ ప్రింట్ అయ్యి వచ్చేస్తాయి. ఏసీ సంఖ్య పేరు అన్నారు. ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కు ఒక నంబర్ ఉంటుంది. అలాగే ఆ నంబరు, ఆ పేరు రాయాల్సి ఉంటుంది. నేను నంద్యాలని రాశాను. ఇక్కడ ఆళ్ళగడ్డ అయితే ఆళ్ళగడ్డ కూడా రాయొచ్చు. ఇక పీసీ సంఖ్య పేరు అని ఉంది. పీసీ అనగా పార్లమెంట్ కాన్స్టిట్యూషన్, దానికి సంబంధించిన నంబరు, నేము రాయవలసి ఉంటుంది. అలాగే మీకు అలాట్ చేసినటువంటి పోలింగ్ స్టేషన్కు నంబర్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ నేమ్ ఉంటుంది, వాటిని రాయాలి. కొన్ని సందర్భాల్లో ఇవి ప్రింట్ అయ్యి రావచ్చు, ఒకవేళ ప్రింట్ కాకపోయినా మనం రాయవలసి ఉంటుంది. ఇక మాక్ పోలు నిర్వహించడము, మాక్ పోలు సంబంధించిన సమాచార ధృవీకరణ ఈ విధంగా ఇవ్వవలసి ఉంటుంది. సో మాక్ పోల్లో ఎంతమంది అభ్యర్థులు ఉంటారో ప్రతి అభ్యర్థికి ఓట్లు పోలయ్యే విధంగా మొత్తం 50 ఓట్లు వేయించవలసి ఉంటుంది. వాటిని ఇక్కడ రాయించవలసి ఉంటుంది. సో అభ్యర్థి పేరు, సో ఫస్ట్ క్యాండిడేట్ నేమ్ రాయాల్సి ఉంటుంది. అలాగే మాక్ పోల్ సమయంలో ఎన్ని ఓట్లు పోలయ్యాయో రాయాల్సి ఉంటుంది. పోలైన ఓట్లకు ఆ తర్వాత సియులో చూపించే నంబర్కు ఎన్ని ఉన్నాయో రాయాల్సి ఉంటుంది. అలాగే వీవీప్యాట్లో స్లిప్పులు కౌంట్ చేస్తాము. మొదటి అభ్యర్థికి ఎన్ని ఓట్లు పడ్డాయో ఆ స్లిప్పులు కౌంట్ చేసి రాయవలసి ఉంటుంది. ఇవన్నీ టాలీ అయ్యాయా లేదా, సియులో ఇచ్చినటువంటి నంబరుకు పేపర్ స్లిప్లకు టాలీ అయ్యాయా కాదా అనే విషయాన్ని రాయవలసి ఉంటుంది. ఇక చివర్లో ఆ పార్టీకి సంబంధించిన ఏజెంట్తో సిగ్నేచర్ చేయించవలసి ఉంటుంది. ఈ విధంగా అక్కడ బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ లిస్టు, ఏ క్యాండిడేట్కు ఎన్ని ఓట్లు పోలయ్యాయి, సిఈలో ఆ క్యాండిడేట్కు ఎన్ని ఓట్లు చూపించడం జరిగింది, వీవీప్యాట్లో ఎన్ని ఓట్లు స్లిప్స్ రూపంలో వచ్చాయి, రెండు టాలీ అయ్యాయి లేదా, ఈ విధంగా డేటాను ఇక్కడ ఇచ్చి దీనితో పాటు నోటా కూడా ఖచ్చితంగా మనము ఓట్లు వేయవలసి ఉంటుంది. సో మొత్తం ఓట్లు ఈ విధంగా రాయవలసి ఉంటుంది. మాక్ పోల్ అనంతరము అందులో ఉన్నటువంటి డేటాను క్లియర్ బటన్ను నొక్కి ఇక్కడ ఎస్ అని రాయవలసి ఉంటుంది. తర్వాత మాక్ పోల్ తర్వాత వీవీప్యాట్ నుంచి స్లిప్లన్నీ తీసినట్లుగా అవును, ఖాళీ వీవీప్యాట్ను పోలింగ్ ఏజెంట్లు చూపించినట్లుగా అవును, యాక్చువల్ పోల్ వీవీప్యాట్లో డ్రాప్ బాక్స్లో ఎటువంటి ప్రింటెడ్ పేపర్ స్లిప్ లేదని నిర్ధారించుకున్నట్లుగా అవును. అలాగే పోలింగ్ ఏజెంట్కు టోటల్ బటన్ నొక్కి అక్కడ 0 చూపించడం ద్వారా ఏమీ ఓట్లు లేవని నిర్ధారించుకొని ఆప్షన్ అవును. మాక్ పోల్ వీవీప్యాట్ స్లిప్లన్నీ కూడా వాటికి స్టాంప్ చేయబడి బ్లాక్ కలర్ ఎన్వలప్లో సీలు వేసి నట్లుగా డిక్లరేషన్ అవును. మాక్ పోల్ అనంతరము మాక్ పోల్ ఓట్లు లెక్కించబడ్డాయని, మాక్ పోల్ తర్వాత మాక్ ఓట్లు కంట్రోల్ యూనిట్ నుంచి తొలగించినట్లు ఇక్కడ ఏజెంట్లతో ధృవీకరించవలసి ఉంటుంది. క్రమసంఖ్య ఆధారంగా ఎంతమంది మాక్ పోల్కు హాజరయ్యారో అంతమంది నంబరింగ్ ఇవ్వాలి. ఆ పోలింగ్ ఏజెంట్ పేరు రాయాల్సి ఉంటుంది. ఆ పోలింగ్ ఏజెంట్ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆ పార్టీ పేరు, ఆ పార్టీ తరపున నిలబడినటువంటి క్యాండిడేట్ పేరు, చివరిలో పోలింగ్ ఏజెంట్ సంతకము. ఈ విధంగా అటెండ్ అయినటువంటి పోలింగ్ ఏజెంట్ అందరి సిగ్నేచర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత కంట్రోల్ యూనిట్లో టైంను కూడా మనము మెన్షన్ చేయవలసి ఉంటుంది. తర్వాత మైక్రో అబ్జర్వర్ ఆ పోలింగ్ స్టేషన్కు కేటాయించినట్లయితే మైక్రో అబ్జర్వర్ కూడా సిగ్నేచర్ చేయించవలసి ఉంటుంది. ఇక్కడ ప్రిసైడింగ్ అధికారి నేమ్ రాసి ఆ తర్వాత సిగ్నేచర్ కూడా చేయవలసి ఉంటుంది. కంట్రోల్ యూనిట్లో మొత్తం ఓట్లను జీరోగా నిర్ధారించుకోవాలి. జీరోగా నిర్ధారిస్తున్నట్లు పిఓ సిగ్నేచర్ చేయించవలసి ఉంటుంది. చివర్లో యాక్చువల్ పోల్ ముందుగా వీవీప్యాట్లన్నీ కూడా మాక్ పోల్ స్లిప్లన్నీ తొలగించినట్లుగా కింద పోలింగ్ అధికారిగా PO name, presiding officers name, తర్వాత సిగ్నేచరు చేయించవలసి ఉంటుంది. ఇది part 1 mock poll certificate fill చేసే విధానము.
మాక్ పోల్ సర్టిఫికేటు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కు మరియు పార్లమెంట్ కాన్స్టిట్యూషన్కు రెండు మాక్ పోల్ సర్టిఫికెట్స్ ఇవ్వవలసి ఉంటుంది. మాక్ పోల్ అనంతరం ప్రిసైడింగ్ ఆఫీసర్ పోలింగ్ ప్రారంభానికి డిక్లరేషన్ చేయవలసి ఉంటుంది. ఇందులో భాగంగా ఈ పార్ట్ 1 కూడా ఫిలప్ చేయాలి. అసెంబ్లీ నియోజకవర్గం పేరు, పోలింగ్ స్టేషన్ యొక్క నంబరు మరియు ఆ పోలింగ్ స్టేషన్ యొక్క పేరు, ఎన్నికల తేదీ ఇవి ఫిల్ చేసిన తర్వాత అక్కడ అటెండ్ అయినటువంటి ఏజెంట్లకు ఈ పాయింట్స్ అన్నీ కూడా చదివి వినిపించాలి. చదివి వినిపించిన తర్వాత పిఓ సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత పోలింగ్ ఏజెంట్ల సంతకం తీసుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగా మొదటి పోలింగ్ ఏజెంటు సంతకం, ఆ తర్వాత ఉన్నటువంటి బ్లాంక్లో ఆ పోలింగ్ ఏజెంట్ ఏ క్యాండిడేట్కి అయితే ఉన్నారో ఆ క్యాండిడేట్ యొక్క నేము, ఈ విధంగా వచ్చినటువంటి ఏజెంట్ సిగ్నేచరు, ఏజెంటు క్యాండిడేట్ యొక్క నేము ఇది ఫిల్ చేయవలసి ఉంటుంది. ఎవరైనా పోలింగ్ ఏజెంట్లు ఈ ధృవీకరణ పత్రంపై సంతకం చేయడానికి నిరాకరించినట్లయితే ఆ ఏజెంట్ల సిగ్నేచరు, ఆ అభ్యర్థి ఏ పార్టీ తరపున ఆ అభ్యర్థి యొక్క క్యాండిడేట్ యొక్క పేరు ఈ విధంగా రాసి చివరిలో ప్రిసైడింగ్ ఆఫీసర్ సిగ్నేచర్, తేదీ వేయవలసి ఉంటుంది. పోల్ ముగిసిన పిదప ఇచ్చేటువంటి ధృవీకరణ పత్రము ఏ విధంగా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. పోలింగ్ ముగింపు సమయానికి పోలింగ్ కేంద్రంలో ఎవరైతే పోలింగ్ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ ఫామ్ 17Cలోని వివరాలు, అనగా పోలైనటువంటి ఓట్లు, ballot unit number, control unit number, VVPAT సంబంధించినటువంటి సీరియల్ నంబర్ను వాళ్ళకి తెలపవలసి ఉంటుంది. ఈవీఎం ప్రోటోకాల్ను అనుసరించి కంట్రోల్ యూనిట్ కానీ, బ్యాలెట్ యూనిట్ కానీ, వీవీప్యాట్ కానీ పని చేయనట్లయితే మార్చవలసి వస్తుంది. దాని కొరకు పార్ట్ 2 ఫిల్ చేయవలసి ఉంటుంది. పార్ట్ 2 ఎలా ఫిల్ చేయాలా, ఏ ఏ సందర్భంలో వేటిని మార్చాలా అనేది మరో వీడియోలో మీకు వివరంగా వివరిస్తాను. పార్ట్ 3 పోల్ ముగిసిన పిదప ఇచ్చేటువంటి ధృవీకరణ పత్రము ఏ విధంగా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. పోలింగ్ ముగింపు సమయానికి పోలింగ్ కేంద్రంలో ఎవరైతే పోలింగ్ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ ఫామ్ 17Cలోని వివరాలు, అనగా పోలైనటువంటి ఓట్లు, ballot unit number, control unit number, VVPAT సంబంధించినటువంటి సీరియల్ నంబర్ను వాళ్ళకి తెలపవలసి ఉంటుంది.
ప్రిసైడింగ్ అధికారి సంతకం చేయాలి. అలాగే డేటు, పోల్ ఎండ్ అయినటువంటి టైము ధృవీకరిస్తూ పోలింగ్ ఏజెంట్లతో సంతకం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నంబర్ 1 అనేది మొదటి పోలింగ్ ఏజెంట్ యొక్క సంతకము. ఎదుర్కొన్నటువంటి బ్లాంక్లో పోలింగ్ ఏజెంట్ ఏ క్యాండిడేట్కి అయితే ఉన్నారో ఆ క్యాండిడేట్ యొక్క నేము, ఈ విధంగా పోలింగ్ ఏజెంట్ యొక్క సిగ్నేచర్సు, వారి యొక్క క్యాండిడేట్స్ నేమ్స్ను ఎంటర్ చేసి ఇవ్వాలి. ఒకవేళ 70 సంబంధించి ఉన్నటువంటి వివరాలు వారు తీసుకున్నట్లయితే ఎవరెవరికి ఆ పోలింగ్ ఏజెంట్లు నిరాకరించారో ఆ వివరాలు తీసుకోవడానికి వారి యొక్క సిగ్నేచర్, వారికి సంబంధించినటువంటి అభ్యర్థి పేరు ఈ విధంగా ఫిల్ చేయవలసి ఉంటుంది. చివరిలో ప్రిసైడింగ్ అధికారి గారి సంతకము, తేదీ, పోల్ ఎండ్ అయినటువంటి సమయము ఫిల్ చేయవలసి ఉంటుంది. కంట్రోల్ యూనిట్ సీల్ చేసిన అనంతరము పార్ట్ 4 ఫిల్ చేయవలసి ఉంటుంది. పోలింగ్ యంత్రాల కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్లను ఉంచే పెట్టెలపై నేను సీల్ వేసి పోలింగ్ ముగింపు సమయానికి ఉన్న పోలింగ్ ఏజెంట్లచే సీళ్లను వేయించాను అని ధృవీకరిస్తూ ప్రిసైడింగ్ అధికారి సంతకము, తేదీ, పోలింగ్ యంత్రాన్ని సీల్ చేసినటువంటి సమయాన్ని ఇక్కడ నోట్ చేయాలి. ఆ తర్వాత పోలింగ్ ఏజెంట్ల సంతకాలను తీసుకోవాల్సి ఉంటుంది. నంబర్ 1 మొదటి పోలింగ్ ఏజెంట్ యొక్క సంతకము, ఆ పోలింగ్ ఏజెంట్కు సంబంధించిన క్యాండిడేట్ నేము, ఈ విధంగా ఆ సమయానికి ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్ల సంతకాలన్నీ కూడా పార్ట్ 4లో చేయించాలి. సంతకాలు చేయడానికి ఎవరైనా నిరాకరించినట్లయితే ఆ నిరాకరించినటువంటి పోలింగ్ ఏజెంట్ల సంతకము, అభ్యర్థి పేరు రాయవలసి ఉంటుంది. చివరిలో ప్రిసైడింగ్ అధికారి సంతకము, తేదీ, టైము మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా పార్ట్ 4ను ఫిల్ చేయవలసి ఉంటుంది. ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ చాలా ముఖ్యమైనది. ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ లేనట్లయితే కౌంటింగ్ కూడా చేయరు అని అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీని అనుసరించే ఒక్కోసారి తిరిగి పోలింగ్ నిర్వహించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీని ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిల్ చేయవలసి ఉంటుంది. సో నియోజకవర్గం పేరు, మీరు ఏ కాన్స్టిట్యూషన్లో అయితే పోలింగ్ నిర్వహిస్తున్నారో ఆ కాన్స్టిట్యూషన్ పేరు, పోల్ తేదీ, పోలింగ్ స్టేషన్ సంఖ్య మరియు పేరు, ఆ నియోజకవర్గంలో మీ పోలింగ్ స్టేషను పేరు, దానికి ఒక నంబర్ కేటాయించి ఉంటారు, ఆ నంబరు, పోలింగ్ జరిగినటువంటి బిల్డింగ్ ప్రైవేటా లేదా గవర్నమెంటా లేదా టెంపరరీ నిర్మాణం అనేది మనం చూజ్ చేయవలసి ఉంటుంది. దానిపైన టిక్ పెడితే సరిపోతుంది. పోలింగ్ సమయానికి ఎవరైనా ఓపీఓలు అందుబాటులో లేనట్లయితే, అటెండ్ కానట్లయితే పై అధికారుల అనుమతితో లోకల్గా అక్కడనే మనం పోలింగ్ అధికారులను నియమించుకోవచ్చు. సో ఎంతమందిని నియమించుకున్నారో ఆ నంబరు వేయాలి. నియమించినట్లయితే నిల్లని రాయాలి. ఒకవేళ అటువంటి ఓపీఓలు నియమించినట్లయితే లోకల్గా దానికి గల కారణాలు మనం మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్కు సంబంధించి ఎన్ని కంట్రోల్ యూనిట్లు యూజ్ చేశారు, ఆ కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నంబర్ దానిపైన ఉంటుంది, ఆ నంబరు, అలాగే బ్యాలెట్ యూనిట్ల సంఖ్య ఎన్ని ఉపయోగించారని వాటి నంబర్సు, పేపర్ సీల్స్ ఆ కంట్రోల్ యూనిట్కు పేపర్ సీల్ యూజ్ చేసి సీల్ చేస్తారు, ఆ నంబరు, ఎన్ని సీల్స్ యూజ్ చేశారు వాటి సీరియల్ నంబర్సు, అలాగే సప్లై చేయబడినటువంటి స్పెషల్ ట్యాగ్స్ ఉంటాయి, ఆ స్పెషల్ ట్యాగ్స్ ఎన్ని సప్లై చేశారనేది నంబర్ మెన్షన్ చేయాలా. ఆ ట్యాగుల యొక్క సీరియల్ నంబర్స్ మనము వరుసగా రాయవలసి ఉంటుంది. ఎన్ని ఉపయోగించారో ఆ నంబర్ రాయాలి. ఉపయోగించినటువంటి ఆ స్పెషల్ ట్యాగ్ యొక్క సంఖ్య కూడా మనం నంబరు, సీరియల్ నంబర్ కూడా మనం వేయవలసి ఉంటుంది. వాడిన తర్వాత మిగిలినటువంటి స్పెషల్ ట్యాగ్స్ యొక్క సీరియల్ నంబర్స్ రాసి వాటిని రిటర్న్ చేయవలసి ఉంటుంది. ఇక వీవీప్యాట్లకు సంబంధించినటువంటి సమాచారము, ఎన్ని యూజ్ చేశారు దానికి సంబంధించినటువంటి నంబరు, పోలింగ్ స్టేషన్లలో ఎంతమంది పోలింగ్ ఏజెంట్లను నియమించుకున్నారనేది నంబరు వేయాలి. పోల్ స్టార్టింగ్లో ఎంతమంది ఉన్నారు, ఆలస్యంగా వచ్చినట్లయితే ఎంతమంది ఆలస్యంగా వచ్చారు, పోలింగ్ ముగిసే సమయానికి ఎంతమంది ఆ పోలింగ్ రూమ్లో ఉన్నారో ఆ నంబర్ రాయవలసి ఉంటుంది. పోలింగ్ స్టేషన్కు కేటాయించిన మొత్తం ఓటర్ల సంఖ్యను నమోదు చేయాలి. అలాగే ఎలక్ట్రల్ రోల్ మార్క్డ్ కాపీ అనుసారము ఎంతమందిని మనము ఓటు వేయడం జరిగింది ఆ వివరాలు మెన్షన్ చేయాలి. 17A రిజిస్టర్లో ఎంతమంది ఓటర్లు సిగ్నేచర్ are thumb వేశారు ఆ డీటెయిల్స్ అనుసారం ఇక్కడ ఆ నంబర్ను మెన్షన్ చేయవలసి ఉంటుంది. అలాగే ఓటింగ్ యంత్రం ప్రకారము ఎంతమంది ఓటు వేశారో ఇక్కడ చూపించవలసి ఉంటుంది. ఓటు నమోదు చేయకూడదని నిర్ణయించుకున్న ఓటర్ల సంఖ్య ఏదైనా ఉంటే ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పోలింగ్ స్టేషన్కు 950 ఓటర్లను కేటాయించడం జరిగింది. అందులో 750 మంది మాత్రము 17A register ప్రకారం కూడా ఓటు నమోదు చేయడం జరిగింది. 750లో ఇద్దరు మాత్రము ఓటు వేయకూడదని నిర్ణయించుకుని వెనక్కి వెళ్ళడం జరిగింది. సో ఓటింగ్ యంత్రం ప్రకారం నమోదైనటువంటి ఓట్ల సంఖ్య 748 మాత్రమే. ఈ విధంగా వివరంగా 10లో ఉన్నటువంటి 1 2 3 4 5 ఆన్సర్స్ను ఖచ్చితంగా నమోదు చేయాలి. ఆ తర్వాత మొదటి పోలింగ్ అధికారి అయినటువంటి APO signature, second OPO signature, అతను ఓటర్ల రిజిస్ట్రేషన్కు ఇన్ఛార్జ్గా ఉంటాడు కాబట్టి అతనితో సైన్ చేయించాలి. ఇక 11th కాలంకు సంబంధించి 750 ఓటర్స్కు సంబంధించి 748 నమోదైనాయి. ఈ 748లో పురుషులు ఎంతమంది, మహిళలు ఎంతమంది, థర్డ్ జెండర్ ఉన్నట్లయితే వాళ్ళు ఎంతమంది, మొత్తం ఎంతమంది. ఈ 11thలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 10thలో ఉన్నటువంటి 4th కాలంకు ఈక్వల్ కావాలి, ఆ విధంగా చూసుకోవాలి. ఇక మిగతా ఛాలెంజ్డ్ ఓట్స్ కానీ అటువంటివి ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఛాలెంజ్డ్ ఓటు అనుమతించినట్లయితే ఎంతమందిని అనుమతించారు, ఎంతమందిని తిరస్కరించారు, ఎంతమంది అప్లై చేశారు, ఛాలెంజ్డ్ ఓటు అనేది ఇక్కడ డీటెయిల్స్. తర్వాత ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ పైన ఎవరైనా వ్యక్తులు ఓటు వేశారా, ఓటు వేసిన విదేశీ ఓటర్ల సంఖ్య, ఆ తర్వాత బ్లైండ్ ఓటర్స్ ఎవరైనా ఉన్నట్లయితే సహచరులతో సహాయంతో ఓటు వేశారా ఆ వివరాలు, ఇక ఫ్రాక్సీ ద్వారా ఎవరైనా ఓటు వేశారా. ఈ ఫ్రాక్సీ ఓటర్స్కు సంబంధించి వేరే వీడియోలో వివరంగా ఉంది. ఆ ఫ్రాక్సీ ఓటర్స్ ఎవరైనా ఉన్నట్లయితే మనకి ఇచ్చినటువంటి మార్క్డ్ కాపీలో ఆ వివరాలు కూడా ఇస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఓటు వేసినట్లయితే ఈ ఫ్రాక్సీ ఓటర్సు ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. ఇక టెండర్ ఓట్లు ఎవరైనా వేసినట్లయితే ఆ ఓట్ల సంఖ్య కూడా ఇక్కడ నమోదు చేయాలి. ఇక దీనితో పాటు ఏజ్కు సంబంధించి ఏమైనా డిక్లరేషన్ పొందినట్లయితే అటువంటిది, ఏజ్కు సంబంధించి ఎవరైనా అబ్జెక్షన్ చెప్పినట్లయితే దానికి సంబంధించిన డిక్లరేషను, ఒకవేళ డిక్లరేషన్ను నిరాకరించినట్లయితే ఇక పోల్ను వాయిదా వేయవలసిన అవసరం ఉందా, ఒకవేళ అలా వాయిదా వేయడానికి గల కారణాలు ఏమైనా ఉంటే ఇది ముఖ్యమైన కారణంగా పరిగణించి పూర్తి చేయాలి. ఒకవేళ అటువంటి అవసరం లేదన్నట్లయితే నిల్లని కానీ ఉంచితే సరిపోతుంది. తర్వాత పోలింగ్ స్టార్ట్ అయినటువంటి 7 గంటల నుంచి ప్రతి 2 గంటలకు ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేటువంటి సంఖ్యను ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఈసారి ప్రత్యేకంగా ఒక యాప్ను తీసుకొచ్చారు. ఆ యాప్ ద్వారా ఆన్లైన్లోనే నమోదు చేసే సౌకర్యాన్ని ఇప్పుడైతే కల్పించారు. విజిట్ షీట్ ప్రకారము ఈ టేబుల్ను ఫిల్ చేయవలసి ఉంటుంది. పోలింగ్ జరిగే సమయంలో విజిటింగ్ అధికారి ఎవరైనా వచ్చినట్లయితే విజిట్ షీట్లో మెన్షన్ చేస్తాము. ఆ వివరాలు ఇక్కడ పిఓ డైరీలో మెన్షన్ చేయవలసి ఉంటుంది. పరిశీలకుని యొక్క పేరు, అతని హోదా, ఎన్ని గంటలకు సందర్శించారో సమయము, అతడు ఏమై రిమార్క్ రాశారో ఆ రిమార్క్ వివరాలు, పీస్ఫుల్లా, ఈ రకంగా ఆ రిమార్కు. ఫామ్ 17 ప్రకారము ఆయన సందర్శించే సమయానికి ఫామ్ 17 ప్రకారము ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఈవీఎం మిషన్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, వచ్చినటువంటి సందర్శకుల వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత పోలింగ్ మూసే సమయానికి ఏమైనా స్లిప్పులు జారీ చేశారా, ఎన్ని స్లిప్పులు జారీ చేశారు, ఆ వివరాలు ఇక్కడ నమోదు చేయాలి. ఇక పోలింగ్ సమయంలో పోలింగ్ స్టేషన్ నుంచి 100 మీటర్ల లోపల ఏమైనా క్యాన్వాసింగ్ జరిగిందా, ఆ వివరాలు, జరగనట్లయితే నిల్లని, ఒకరి ఓటు ఇతరులు వేశారా, పోలింగ్ స్టేషన్ నోటీసు లేదా ఇతర పత్రాల జాబితాను పాడు చేసిన లేదా చించివేసిన ఆ వివరాలు, ఓటర్లకు లంచం ఇస్తున్నట్లు మీ దృష్టికి వచ్చినట్లయితే ఆ వివరాలు, ఓటర్లను ఇతరులను బెదిరించడం, బూత్ క్యాప్చరింగ్, ఈ వివరాలు రాయాలి. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా పోలింగ్ సాఫీగా జరిగినట్లయితే ఇవన్నీ నిల్లని ఉంచవలసి ఉంటుంది. ఇక పోల్కు అంతరాయం ఏర్పడిందా లేదా అడ్డుకున్నారా, అల్లర్లు జరిగినట్ల, హింస, ప్రకృతి వైపరీత్యం వల్ల పోలింగ్ ఆగిపోయిందా, బూత్ క్యాప్చరింగ్ జరిగిందా, ఓటింగ్ యంత్రం పనిచేయలేదా, మరి ఇతర కారణము, ఏ కారణం చేతైనా పోలింగ్కు అంతరాయం కలిగినట్లయితే ఆ వివరాలు ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఓటింగ్ యంత్రం పనిచేయకపోవడం వల్ల ఒక్కోసారి కొద్ది సమయము పోలింగ్ ఆఫ్ చేయవలసి వస్తుంది. దాన్ని ఖచ్చితంగా గుర్తు ఉంచుకొని ఒకవేళ మీ పోలింగ్ కేంద్రంలో పోలింగ్ యంత్రాన్ని మార్చినట్లయితే ఇక్కడ మార్చినట్లుగా మెన్షన్ చేసి పార్ట్ 2లో మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఆ పార్ట్ 2 ఏ విధంగా మెన్షన్ చేయాలో తర్వాత వీడియోలో చెప్తాను. ఇక 23వ కాలంగా పోలింగ్ ఈ దిగువన కారణం వలన ప్రభావితమైందా అనే విషయాన్ని కూడా మనం తెలియజేయాలి. ఓటింగ్ యంత్రాన్ని ప్రిసైడింగ్ అధికారి నుంచి అక్రమంగా ఎవరైనా తీసుకెళ్లారా, అనుకోని సంఘటన వల్ల ఉద్దేశపూర్వకంగా ఓటింగ్ యంత్రం చెడిపోవడం వల్ల లేదా పోగొట్టడం వల్ల, నష్టపరచడం లేదా పాడు చేయడం వల్ల ఏ కారణం చేతైనా పోలింగ్ ఆగిపోయిందా, అందులో భాగంగా ఈ కారణాలు కూడా మెన్షన్ చేయవలసి ఉంటుంది. అటువంటి ఏవి లేనట్లయితే నిల్ అని పెడితే సరిపోతుంది.
ఒకవేళ ఈ కారణాల చేత ప్రభావితమైనట్లయితే తిరిగి కింద కొన్ని మెన్షన్ చేయవలసి ఉంటుంది రీజన్స్. అభ్యర్థి లేదా ఏజెంట్ నమోదు చేసిన తీవ్రమైన ఫిర్యాదు వివరాలు, శాంతి భద్రతలకు సంబంధించి ఏదైనా కేసులు నమోదైనట్లయితే ఆ వివరాలు, పోలింగ్ స్టేషన్లో జరిగినటువంటి పొరపాట్లు, అవకతవకల వివరాలపై ఏదైనా నివేదిక ఉన్నట్లయితే అటువంటిది, పోల్ ప్రారంభానికి ముందు కానీ పోలింగ్ సమయంలో కానీ కొత్త ఓటింగ్ యంత్రాన్ని వాడవలసి వచ్చిన, పోలింగ్ పూర్తయిన అనంతరము వాటికి సంబంధించిన పార్ట్ 2 పూర్తి చేశారా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలియజేయాలి. అటువంటిది ఏది లేనట్లయితే నిల్ అని పెడితే సరిపోతుంది. ఈ వివరాలన్నీ ఇచ్చి ప్రిసైడింగ్ అధికారి సిగ్నేచర్ చేయాలి. అలాగే స్థలము, తేదీని ఖచ్చితంగా మెన్షన్ చేయవలసి ఉంటుంది. దీన్ని ఓటింగ్ యంత్రంతో పాటు రిటర్నింగ్ అధికారికి సమర్పించవలసి ఉంటుంది ఈ పిఓ డైరీని. మరో ముఖ్యమైన ఫామ్ 17C ఏ విధంగా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టేట్ ఆంధ్రప్రదేశ్, నియోజకవర్గం ఆళ్ళగడ్డ, పోలింగ్ డ్యూటీ అలాట్ చేసినటువంటి పోలింగ్ స్టేషన్ పేరు, దాని నంబరు చాగలమర్రి, ఆ పోలింగ్ స్టేషన్లో యూజ్ చేసినటువంటి కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, వివిప్యాట్ల యొక్క సీరియల్ వాటి నంబర్ ఉంటుంది, ఆ నంబర్ను నోట్ చేయాలి. పోలింగ్ స్టేషన్కు కేటాయించిన మొత్తం ఓటర్ల సంఖ్య 950. అందులో 17A రిజిస్టర్లో నమోదైనటువంటి ఓటర్లు 750. నిబంధన 949O ప్రకారము ఓట్లను నమోదు చేయకూడదని నిర్ణయించుకున్న ఓటర్ల సంఖ్య 2. 49O rule అనేది ఫామ్ 17A రిజిస్టర్లో సంతకాలు చేసి ఓటు వేయకూడదని నిర్ణయించుకోవడం వాళ్ళు 49O కిందికి వస్తారు, వాళ్ళు ఇద్దరున్నారు. Rule 49M violating secrecy of voting, voting సీక్రసీని violating చేసినందుకు వారిని ఓటుకు అనుమతించరు. సో వారు రూల్ 49M ప్రకారము ఎవరు లేరు ఇక్కడ. ఇక రూల్ 49MA test ఓటుకు సంబంధించి టెస్ట్ ఓటు వేసినటువంటి వ్యక్తి ఎవరు లేరు. సో టెస్ట్ ఓటింగ్ వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఏ బిలలో నేను నిల్లని రాయడం జరిగింది. ఇక ఓటింగ్ యంత్రం ప్రకారం నమోదైన ఓట్ల సంఖ్య ఆ ఇద్దరిని తీసేసినట్లయితే 748. ఇక్కడ 7 పాయింట్లో మనకు టోటల్ టాలీ కావాల్సి ఉంటుంది.
మిషన్లో నమోదైనటువంటి ఓట్ల సంఖ్య, ఇక్కడ వచ్చేటువంటి ఓట్ల సంఖ్య టాలీ కావాలి. సో 748 టాలీ కావడం జరిగింది. ఇక 49P ప్రకారము అంటే టెండర్ బ్యాలెట్లు సంబంధించి 49P rule ఎవరు లేరు కాబట్టి నిల్ పెట్టాను. వారికి ఇచ్చినటువంటి బ్యాలెట్ పత్రాల సంఖ్య కూడా లేదు కాబట్టి నిల్ ఉంచాను. టెండర్ ఓట్ కోసము బ్యాలెట్లు ఇవ్వడం జరిగింది. బ్యాలెట్ పేపర్స్ అవి మొత్తం 20 ఇస్తారు. సో ఉపయోగం కోసము అంటే మన పోలింగ్ సెంటర్కి ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపర్ల సంఖ్య 20. వాటి సీరియల్ నంబర్స్ నోట్ చేసుకోవాలి. 1001 నుంచి 1020 వరకు. ఎవరికి జారీ చేయబడలేదు కాబట్టి నిల్. తిరిగి మొత్తం మనం రిటర్న్ చేస్తున్నాం కాబట్టి 20 వేసినాము, వాటి సీరియల్ నెంబర్ వేసినాము. ఇక ఇక్కడ పోలింగ్ ఏజెంట్ సిగ్నేచర్స్ చేయించాలి ఉండేటువంటి పోలింగ్ ఏజెంట్లు అవి. ఇక పేపర్ సీల్స్ ఖాతాకు సంబంధించి పేపర్ సీల్స్ మొత్తము 3 సప్లై చేయడం జరిగింది. అందులో సీరియల్ నెంబర్ 105 నుంచి 107 వరకు ఉపయోగించిన పేపర్ సీల్స్ ఒకటి మాత్రమే. సో 105 అనే నంబర్ ఉన్నటువంటి పేపర్ సీల్ యూజ్ చేయడం జరిగింది. ఇక రిటర్న్ చేసినటువంటి పేపర్ సీల్స్ 2, 106 అండ్ 107. ఇక మిగతావన్నీ కూడా నిల్లు ఉంచాలి. ఇక్కడ PO signature చేయాలి. పోలింగ్ స్టేషన్ సంఖ్య మరియు పోలింగ్ స్టేషన్ నేమ్ రాయాలి. సో ఈ విధంగా 17C form fill up చేయవలసి ఉంటుంది.